మాకొద్దు మాకొద్దు, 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 మాకొద్దు. మాకొద్దు మాకొద్దు, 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 డంప్ యార్డ్ మాకొద్దు, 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 రైతు లేనిదే, రాజ్యం లేదు, రైతు లేనిదే, రాజ్యం లేదు, డంప్ యార్డ్ జీవోను వెంటనే, డంప్ యార్డ్ జీవోను వెంటనే.
నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో గుమ్మడిదల మండలం నల్లవల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ప్యారానగర్ అనే విలేజ్లో డంప్యార్డు రావడం జరిగింది. దానికి నిరసన కార్యక్రమం భాగంలో గత పదహారు రోజుల నుంచి గుమ్మడిదల మండల జేఏసీ నడుపుతా ఉన్నాం. దానికి మద్దతుగా నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ పట్టణ నాయకులందరూ, అఖిలపక్ష నాయకులందరికీ మాకు మద్దతు తెలుపుతున్నందుకు, మీకు మేము మద్దతు తెలుపుతున్నందుకు అందరికీ ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తా ఉన్నా.
కూసోపో.
ఇది ఏదో చెప్పినావట కదా అని చెప్పి ఆడ సంగారెడ్డి కాడ హెల్ప్ చేయమన్నావట కదా.
దయచేసి మీరు ఒకటే గమనించాలి యువకులారా, పార్టీల జెండాలు పక్కకు పెట్టండి, మన ప్రాంతాన్ని కాపాడుకోవాలి.
అదే ఆర్సీడీ హెల్ప్ చేయమన్నావట కదా కెమెరా వీడియో.
మన ప్రాంతం కాపాడుకోకపోతే
నేను ఈనాడులో చేసిండ్రు.
చెయ్యి మరి.
రానున్న రోజులలో మన
అదే మరి తీసుకోమంటావా?
ఇప్పుడు రిటర్న్లో రా.
పిల్లలకు మనకు భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది.
నేను ఇప్పుడు ఆల్రెడీ
పోతున్నావా? ఒక పని చేస్తావా నువ్వు?
దయచేసి మీరు దీన్ని అర్థం చేసుకుంటలేరు.
మళ్ళీ రిటర్న్ లేనాక పోతారు మీరు,
నర్సాపూర్ పట్టణ నాయకులందరికీ తెలియజేస్తా ఉన్నా, పెద్ద ఎత్తున మురళన్న అన్నట్టు ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఆరు తారీఖు తర్వాత పెద్ద ఎత్తున ఇక్కడ బస్సు అక్కడ పోనిచ్చేది లేదు, ఇక్కడ బస్సు అక్కడ పోనిచ్చేది లేదు.
నర్సాపూర్ మీదకి వెళ్ళి పోతారా? నాకు ఇప్పుడు ఫోన్ ఇస్తా, అందులో నువ్వు ఫోటోలు వీడియోలు తీసి ఏ వద్దుగా, నేను ఫోన్ ఇస్తా, మళ్ళీ నాకు ఫోన్ ఇచ్చేసేయి సాయంత్రం రిటర్న్లా.
మీరు ఇక్కడ ఆపాలి, మేము అక్కడ ఆపుతాం.
నేను ఉంటా, లేకపోతే ఏమన్నా షాప్లో ఇచ్చినా సరే ఏమన్నా ఇచ్చుకుంటా ఉంటా నేను.
దయచేసి ఏదో పోలీసు వాళ్ళు వచ్చి నాలుగు ముచ్చట్లు చెప్పి ఏమో కేసులు చేస్తారు. కేసులు కాదు, మన ప్రాణాలైనా అర్పిద్దాం, ఈ డంప్ యార్డ్ రానియద్దు.
ఇక్కడ ఉన్నటువంటి పచ్చని అడవి, ఎన్నో జంతువులు ఉన్నాయి. దానితోటే మన ఊరు అందం ఉంది, మనం అందంగా ఉన్నాం, ఎటువంటి కాలుష్యం లేదు. దాని దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఫారెస్ట్ లో ఒక టూరిజం చేయడం జరిగింది. అదే విధంగా గత ఇక్కడ ఉన్నటువంటి చెరువును మంచి పర్యాటక కేంద్రంలో చేయాలని చెప్పి, స్టీమర్లు పెట్టాలని చెప్పి, తన హోటల్ కట్టాలని చెప్పి మీరందరూ ఏదైతే నిర్ణయించారో దానికి నిరసనగా ఈ డంప్ యార్డ్ వస్తే మన చెరువు ఖరాబ్ అవుతుంది, మన ప్రాంతం ఖరాబ్ అవుతుంది. ఒక్క చెరువే కాదు, ఈ చెరువు కింద ఉన్నటువంటి ప్రాంతాలు అన్ని గ్రామ గ్రామాలు దానికి ఉన్నటువంటి లింక్ గొలుసు చెరువులు అన్ని ఖరాబ్ అయిపోయి కాలుష్యం అయిపోయి చాలా ఇబ్బంది పడతాం. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు అందరూ తెలియనటువంటి ఒకనాడు పెద్ద ఎత్తున షాపులు బంద్ ప్రకటిస్తే, మనం కూడా ఒక పెద్ద ఎత్తున ర్యాలీ తీస్తే స్టేట్ గవర్నమెంట్ కు తెలిసి వచ్చినట్టుగా చేసి ఆ గవర్నమెంట్ దిగొచ్చి మన మన డంప్ యార్డును విత్డ్రా చేయాలని చెప్పి కూడా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జేఏసీ సభ్యులందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. మాకొద్దు మాకొద్దు, జై జవాన్, రైతు లేనిదే, రైతు లేనిదే. Okay, thank you.
Narsapur మరి ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా నర్సాపూర్ నియోజకవర్గ ప్రజలకు నేను తెలియజేస్తున్నది ఏంటంటే, మాకు వాయు కాలుష్యం మాత్రమే వస్తుంది. గుమ్మడిదల మండలానికి సంబంధించి వాయు కాలుష్యం మాత్రమే వస్తుంది. కానీ నర్సాపూర్ నియోజకవర్గానికి వాయు కాలుష్యంతో పాటు పచ్చని అడవి నాశనం అయిపోతుంది. ఇక్కడ ఉన్నటువంటి జీవరాశులు కూడా మొత్తం చనిపోవడం జరుగుతుంది. నర్సాపూర్ నియోజకవర్గ ప్రజలు అండర్ గ్రౌండ్ వాటర్ కూడా మొత్తం పొల్యూషన్ అయిపోతుంది. ప్రధానంగా నల్లవల్లి ప్రాంతంలో పుట్టినటువంటి మన రా పందివాగు రాయారావు చెరువులోకి వస్తుంది. దయచేసి మీరు గమనించాలి, ఎక్కడైతే ప్యారానగర్లో డంప్ యార్డ్ ఏర్పాటు చేస్తున్నారో అక్కడ నుండి పూర్తిగా మన రాయారావు చెరువు కలుషితం అవుతుంది. ఇక్కడ గ్రౌండ్ వాటర్ మొత్తం కూడా పొల్యూషన్ అయిపోయి ఎవరు కూడా వాటర్ తాగలేని పరిస్థితి ఉంటుంది. పచ్చని పంట పొలాలు, మరి ఆ చెరువు కింద ఆయకట్టు సుమారుగా ఎంత ఉందో మీ అందరికీ తెలుసు. ఆ వాటర్ పారుకుంటూ పారుకుంటూ మరి మనకు మంజీరాలో ఈ వాటర్ అంతా కలుస్తుంది. మంజీరా వాటర్ కూడా పూర్తిగా కలుషితం అవుతుంది. దయచేసి నర్సాపూర్ ప్రజలు మీరు గమనించాలి. మేము గుమ్మడిదలలో ఏ విధంగా అయితే జేఏసీ పెట్టి అన్ని పార్టీలకు అతీతంగా వచ్చే వాళ్ళు వస్తారు, రాకపోయిన వాళ్ళు రారు. రానోళ్ళ సంగతి పక్కకు వదిలేయండి.
మనకు ఒకటే గుర్తుపెట్టుకోండి, రాజకీయం అనేది ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే వస్తుంది. కానీ డంపు యార్డ్ మాత్రం ఒక్కసారి అక్కడ ఏర్పాటు అయితే మన బతుకులు మొత్తం నాశనం అయిపోతే జీవితాంతం ఎప్పటికి కూడా అక్కడనే ఉంటది అది. ఎందుకంటే వాళ్ళు మనకేం చెప్తారు, జర్మనీ టెక్నాలజీ తీసుకొచ్చినాము, యూరోప్ టెక్నాలజీ తీసుకొచ్చినాము, ఇక్కడ మేము పవర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తాము, ఇవన్నీ మనకు కళ్ళబొల్లి మాటలు చెప్తారు. దయచేసి మనము ప్రభుత్వం నడుపుతున్నాం కాబట్టి మనం జేఏసీ పెట్టినా ఎవరి మీద కొట్లాడుతున్నాం, మనము ప్రభుత్వం మీదనే కొట్లాడుతున్నాం. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడు నడిపిస్తున్నటువంటి వాళ్ళు మనకు సపోర్ట్ ఉండాలి. దయచేసి ఏదైతే ప్రభుత్వం నడుపుతున్నారో వాళ్ళకు మీకు ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి మీకు చెప్తున్నాము, మీరు మరొకసారి పునరాలోచించండి. గత ప్రభుత్వాలు వెనుకకు పోయినాయి, ఇక్కడ డంప్ యార్డ్ ఏర్పాటు చేద్దామని ముందుకు వచ్చినా ఇక్కడ ప్రజలు వ్యతిరేకిస్తున్నారు కాబట్టి వెనుకకు పోయినాయి. మీరు కూడా అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు కూడా వెనుకకు వెళ్ళండి. మా నర్సాపూర్ నియోజకవర్గం మీద, మా గుమ్మడిదల మండలం మీద, మా ప్రజల మీద ప్రేమతోటి మీరు వెనుకకు తగ్గండి. మేము మీకేం శత్రువులం కాము, మీరు కూడా మాకు అలాగే శత్రువులు కారు. కానీ మా ప్రజలు మా ప్రజల మీద మీరు ప్రేమతోని వెనుకకు తగ్గండి. మీ కిరీటం ఏం పడిపోదు, మీ ప్రభుత్వం వెనుకకు తీసుకున్నంత మాత్రాన మీ కిరీటం ఏం పడిపోదు. అది మాకు తెలుసు, పద్నాలుగు వందల కోట్ల ప్రాజెక్ట్ అని చెప్తున్నారు. దయచేసి ఆ రామ్కీ వ్యవస్థ ఏదైతే మీకు డబ్బులు ఆశ చూపించిందో దానికి మీరు లొంగకండి. మా ప్రజల ప్రాంతాల మా మా ప్రాంత ప్రజల మీద ప్రేమతోని ఈ డంప్ యార్డ్ వెనక్కి తీసుకోండి. దయచేసి ఇక్కడ నర్సాపూర్ ప్రజలు, ఈ నర్సాపూర్ నియోజకవర్గం అంటే ఈ నర్సాపూర్ పట్టణం ఒకటే కాదు, శివంపేట మండలం ఉంది, హత్నూరు మండలం ఉంది, ఇంకా మనకు గౌనిపల్లి మండలం ఉంది. కా కాబట్టి దయచేసి మీరు మిమ్మల్ని కోరేది ఒకటే, నర్సాపూర్ వాస్తవ్యులందరినీ కోరేది, పార్టీలకు అతీతంగా కొట్లాడండి, శాంతియుతంగా. అవసరం అనుకున్నప్పుడు ఏం చేద్దామనేది ఒక ప్రణాళిక వేసుకోవాలి, శాంతియుతంగానే కొట్లాడదాము. మనం కోర్టు ద్వారా పోతున్నాం కాబట్టి దయచేసి కోర్టు ఆర్డర్ వచ్చే వరకు కూడా మనం శాంతియుతంగా మనము నిరసన కార్యక్రమాలు తెలుపుదాం. కానీ మీరు మాత్రం చాలా మేల్కోవాలి, నర్సాపూర్ ప్రజలు ఎక్కువ మేల్కోవాలి. మీకే ఎక్కువ నష్టం జరుగుతుంది ఇక్కడ. కానీ మీ అందరి తరఫున కూడా మేమే కొట్లాడుతున్నాం, ముందు నుంచి కూడా కొట్లాడుతున్నాం. దయచేసి మరొక్కసారి మీరు అందరూ ఆలోచించండి, ప్రభుత్వం కూడా ఆలోచించాలి, ఇక్కడ పార్టీలకు అతీతంగా ముందుకు రావాలి. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులను కూడా నేను నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులను కూడా ఒకటి కోరుతున్నా, మేము కూడా అందరం వస్తాము. మన జిల్లా మంత్రివర్యులు ఉన్నారు, దామోదర్ రాజనరసింహ గారు ఉన్నారు. మమ్మల్ని కూడా మీతో పాటు అక్కడ దామోదర్ రాజనరసింహ గారికి తీసుకెళ్ళండి, మేము మాట్లాడతాము. అవసరం అనుకుంటే దామోదర్ రాజనరసింహ గారి కాళ్ళైనా మొక్కుతాము, ఆయన ఫోటోకు పాదాభిషేకం చేస్తాము. మమ్మల్ని ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళండి. మీరే డంప్ యార్డు వచ్చినందుకు మేమే క్యాన్సిల్ చేసినామని మీకే మంచి పేరు వచ్చినా సరే మాకు ఆ పేరు అవసరం లేదు. మా ప్రాంతానికి డంప్ యార్డు రాకుండా ఉంటే అదే చాలని చెప్తున్నా. మమ్మల్ని కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళండి. ముఖ్యమంత్రి గారి కాళ్ళు మొక్కైనా వాళ్ళ పాదాలకు పాలాభిషేకం చేసైనా మేము మొక్కడానికి సిద్ధంగా ఉన్నాము. మమ్మల్ని తీసుకెళ్ళండి, మేము జేఏసీ తరఫున వస్తాము, మీరు పార్టీ తరఫున వచ్చినా మాకు బాధ లేదు. దయచేసి నర్సాపూర్ నియోజకవర్గ పెద్ద పెద్ద లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నేను కోరుకుంటున్నది ఒకటే, మీరు ఎప్పుడు టైం ఇస్తారో చెప్పండి, మీ టైము మీ డేటు మీరే చెప్పండి, మేమందరం కలిసి వస్తాము. దయచేసి మాకు పార్టీలు అవసరం లేదు, మాకు ప్రాంతం ముఖ్యము. మన ప్రాంతము మనకి ఎందుకంటే ఈరోజు మనం సైలెంట్ మనము సైలెంట్గా ఉంటే భావి తరాలకు వచ్చే మన పిల్లలందరికీ కూడా ఈ ప్రాంతం కలుషితం అయిపోతుంది. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద లీడర్లు అందరికీ కూడా చెప్తున్నాం, టైము డేట్ మీరు చెప్పండి, జేఏసీ తరఫున మేము అందరం తీసుకొని వస్తామని తెలియజేసుకుంటూ మనము ఎలాంటి వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా వాళ్ళ కాళ్ళు మొక్కడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మన ప్రాంతం కోసం, మన ప్రజల కోసము మనం కాళ్ళు మొక్కైనా ఈ డంప్ యార్డ్ను ఆపే ఆపేయాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి లీడర్లు అందరినీ కోరుకుంటున్నాం. కాబట్టి జేఏసీ ఏర్పాటు చేసి మంచి వినూత్నమైనటువంటి నిరసన కార్యక్రమం చెప్తున్నందుకు నర్సాపూర్ జేఏసీ సభ్యులందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
నర్సాపూర్లో జేఏసీ ఆధ్వర్యంలో డంప్ యార్డ్ హటావో నర్సాపూర్ బచావో అనే కార్యక్రమంలో ఈ జేఏసీకి మద్దతుగా వచ్చిన గుమ్మడాల, నల్లవల్లి అందరికి కూడా, ఆ ప్రాంతంలో వచ్చిన నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఇందులో పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు. మనందరూ తెలుసు, ఇప్పటిదాకా చాలా మంది సోదరులు చెప్పారు డంప్ యార్డ్ వస్తే ఏమొస్తుందని చెప్పేసి. గతంలో నర్సాపూర్ ప్రాంతము, ఈ ప్రాంతంలో అడవి ఉంది, ఈ ప్రాంతంలో వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి రకరకాల ఇండస్ట్రీస్ రాలే. నర్సాపూర్లో కూడా కెమికల్ ఫ్యాక్టరీ వస్తే ఇదే నర్సాపూర్లో యూత్ ఉన్న వాళ్ళందరూ కలిసి నర్సాపూర్లో కెమికల్ ఫ్యాక్టరీ వద్దని చెప్పేసి వాపస్ పంపించడం జరిగింది. మొన్ననే చింతకుంట కూడా ఒక కెమికల్ కంపెనీ ఇస్తామంటే వాళ్ళు ఊరోళ్ళు అందరు కలిసి ఈ రోజు వరకు ఏం చేయలే. కాబట్టి జిన్నారం మండల్ పారిశ్రామిక వాడ, మనం ఇక్కడ నుంచి నర్సాపూర్ నుంచి హైదరాబాద్ పోతే మంబాపూర్ వరకు అద్దాలు దించుకొని పోతాం, ఏసీ పని చేసుకొని. ఆడికి పోగానే అద్దాలు ఎక్కించుకుంటాం, ఎందుకంటే బొంతపల్లి కాడికి రాగానే ముక్కుకు వాసన వస్తుంది. ఇప్పుడు అట్లా కాదు, ఇక్కడ తారానగర్లో డంప్ యార్డ్ వచ్చినట్టయితే ఈ ప్రాంతమే కాదు, ఇప్పుడే సోదరులు చెప్పినట్టు నర్సాపూర్ చెరువు ఒకటే కాదు, నర్సాపూర్ చెరువు కింద పదమూడు గొలుసుకట్టు చెరువులు ఉన్నాయి. అన్నిట్లలో కూడా చేపలు పట్టడానికి రాదు, ముసులు సార్ లేక వాసన సాయంత్రం కాగానే. ఈరోజు గత ప్రభుత్వాలు నర్సాపూర్లో ఒక అర్బన్ పార్క్ చేసినాయి.
చాలా మంచిగా ఉంది. ఇప్పుడు ఎక్కడైతే ప్యారానగర్ నల్లవల్లి దగ్గర డంప్ యార్డ్ వేస్తుందో అక్కడ మంచి కృష్ణ జింకలు ఉంటాయి అడవిలో. జాలి లేచిన తర్వాత చాలా సార్లు కనిపిస్తుండే నర్సాపూర్కి వెళ్ళి వస్తుండే. హైదరాబాద్కి వెళ్ళి ఏడపాయలో పోవాలన్నా, హైదరాబాద్కి వెళ్ళి మెదక్ చర్చుకోవాలన్నా అధికారులందరూ కూడా మంబాపూర్ వరకే వేసేసుకుంటారు. మంబాపూర్ రాగానే అద్దాలు దించుకొని వేసి పనిచేసి మంచి ఆక్సిజన్, మంచి ఆహ్లాదకరమైన మా వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తారు. మనకి ఎట్లాగో ఆరోగ్యం ఉంది, హైదరాబాద్ ఉన్న వాళ్ళకి డబ్బులుంటే ఆరోగ్యం లేదు. ఇప్పుడు మనం కూడా ఇక్కడ ప్యారానగర్లో డంప్ యార్డ్ వస్తే నెల నెల మందుల కోసం పైసలు ఐదు వేలు తీసి పెట్టుకోవాలి. కాబట్టి ఇది అందరూ ఆలోచించాలి. వచ్చే తరానికి మనకేం లేకున్నా సరే, గంజా గట్కన్నా తిన్నా సరే మంచి ఆక్సిజన్ తీసుకొని ఆరోగ్యంగా ఉన్నాం. గుమ్మడాల కాడ ఒకప్పుడు పంటలు పండితే హైదరాబాద్ మొత్తం సప్లై అయ్యే పరిస్థితి ఉండే. ఇవాళ మంచి పంటలు పండే దగ్గర, మంచి వాతావరణం ఉన్న దగ్గర అంతటా చెట్లు పెట్టుకొని పచ్చదనం పరిశుభ్రమని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. మళ్ళీ అలా చేస్తున్నాయి ఏందయ్యా అంటే ఇంత మంచి అడవున్న దగ్గర ఎక్కడెక్కడ హైదరాబాద్ లో ఉన్న చెత్త హెచ్ఎండిఏ చెత్త అంతా తీసుకొచ్చి పనికిరాని చెత్త అంతా తీసుకొచ్చి నర్సాపూర్ అడవులు వేస్తారట. ఇదంతా మనం ఊరుకునే ప్రసక్తి లేదు. ఇప్పుడే మిత్రులు గోవర్ధన్ రెడ్డి గారు చెప్పినట్టు ఇరవై ఏడు నాడు ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత నర్సాపూర్లో నై చెలేగా నై చెలేగా బస్ కట్టాయి నై చెలేగా సైకిల్ కూడా కూడా నై చెలేగా. మేము అందరం జేఏసీ పక్షాన చెప్తున్నాం, వంట వార్పు తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే శ్రీకాంత శ్రీకాంతాచారి కృష్ణ ఆత్మహత్య చేసుకున్నారో తెలంగాణ కోసం, ఈ డంప్ యార్డ్ అటో కోసం మా దగ్గర యువకులందరూ కూడా స్వచ్ఛందంగా నాలుగు రోజులు చేసే ధర్నా చేస్తున్నారు. ఎలక్షన్ కోడ్ ఉందని అధికారులు చెప్తున్నారు. ఎలక్షన్ కోడ్ కు ఉల్లంఘించకుండా మేము శాంతియుతంగా ఇరవై ఏడు తారీఖు దాకా ఈ జేఏసీ ఆధ్వర్యంలో ఈ నిరాదీక్ష చేస్తాం. ఇరవై ఏడు తర్వాత నర్సాపూర్ ప్రజల సత్తా ఏందో చూపిస్తాం. కిస్కా భీ నై చలేగా, మాకొద్దు మాకొద్దు డంప్ యార్డ్ మాకొద్దు అనే నినాదంతో అఖిల పక్షంలో చేస్తాం. వచ్చే తరానికి ఇలా నర్సాపూర్లో ఒక పీవీఆర్ఐటి కాలేజ్ ఉంది. ఇరవై ఐదు నుంచి నలభై బస్సులు వస్తాయి రోజు. పిల్లలందరూ కూడా అంతటా అద్దాలు బంద్ చేసుకొని వస్తారు. నర్సాపూర్ మంబాపూర్ కాడికి రాగానే అద్దాలు తీసుకుంటారు. ఒక మంచి ఆక్సిజన్, మంచి వాతావరణం. నర్సాపూర్కి వెళ్ళి ప్రతి వారం వీకెండ్ వీకెండ్ ఎంతో మంది అడవుల కోసం వస్తుంటారు. సైకిల్ యాత్ర వస్తారు, సైకిల్ మోటార్ యాత్రలు వస్తారు. అందరు కూడా అడవిలో సండే సండే ఫ్యామిలీతో వచ్చి అర్బన్ పార్క్ చూసి అక్కడ టూరిజం ప్లేస్ చేస్తారు, ఎంజాయ్ చేసిపోతారు. ఇట్లాంటి వాతావరణం కలుషితం ఉన్న దగ్గర ఒక మొక్కను పెట్టాలి, చెట్లు పెడితే వర్షాలు వస్తాయి, చెట్లు పెడితే మంచి ఆక్సిజన్ వస్తాయని చెప్పే ప్రభుత్వాలు ఇవాళ నర్సాపూర్లో ఇట్లాంటి అడ్డమైన చెత్తను తీసుకొని చేస్తే మనం ఊరుకునే ప్రసక్తి లేదు. మనకు సంబంధించిన డంప్ యార్డ్ మనమే ఊరు బయట పెట్టుకున్నాం. హెచ్ఎండిఎల్ ఎక్కడో పనికిరాని శవాలు, మంటి, చెత్త అని ఈ ప్రాంతం వాతావరణంతో పాటు వాటర్ పొల్యూషన్ కూడా అవుతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. వచ్చే జనరేషన్ కోసం, వచ్చే జనరేషన్ కోసం, మన పిల్ల పిల్లల కోసం మనం ఈ పోరాటం చేయాలి. డెబ్బై ఐదేళ్ల స్వాతంత్రంలో స్వాతంత్రం రావడానికి ఎంతో మంది అమరులయ్యారు. వాళ్ళందరి త్యాగ ఫలమే మనం ఇవాళ ఎంత స్వేచ్ఛగా ఉన్నాం. ఇంత మంచి స్వేచ్ఛమైన వాతావరణంలో ఇట్లాంటి డంప్ యార్డ్ తీసుకొచ్చే ఎవరైనా సరే ఓట్ల ద్వారా కావచ్చు, ఇంకో ద్వారా కావచ్చు, తప్పకుండా బుద్ధి చెప్తాం. ఇప్పుడే సోదరులు చెప్పారు, ఎవరో కాలు మొక్తామని. ఎవరి కాలు మొక్కేది లేదు, మెడలు ఉంచైనా సరే ఇక్కడికి డంప్ యార్డ్ మేము తరలిస్తేందుకు, ఇక్కడ నుంచి తీసేసేందుకు మేము యుద్ధం చేస్తామని చెప్పేసి అందరూ తెలియజేస్తున్నా. పదహారు రోజులు వస్తే చూస్తుంటా గుమ్మడాల కాడ ఆడోళ్ళు మొగోళ్ళు ఎట్ల బండ్లు రకరకాల ర్యాలీలు చేసి మేం చేస్తాం మేం చేస్తామని ముందుకు నర్సాపూర్లో కూడా అదే పరిస్థితి ఉంటే కొన్ని ప్రెషర్స్ పార్టీ ఎలక్షన్లు ఉన్నాయి, ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఏ ఇరవై ఏడు తారీఖు అని చెప్పడంతో జరుగుతున్నాం. రాబో రోజుల ఇరవై ఏడు ఎన్నికల కోడ్ తర్వాత నర్సాపూర్లో పెద్ద మొత్తంలో వంట వార్పు చేసి జైళ్ళకైనా సరే పోవడానికి సిద్ధంగా ఉంటారు. అన్ని గ్రామాల ప్రజలందరి నుంచి ఇక్కడ ఉన్న నాయకులు పార్టీలకు అతీతంగా మన పరివార మన పరివారణాన్ని, మన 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 వాతావరణాన్ని, మన మంచిని మనమే కాపాడుకుంటాం, రోగాల పాలుగా. మొన్ననే కరోనా మహమ్మారి వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో వచ్చి చాలా మంది గెస్ట్ హౌస్ కొనుక్కొని నాలుగు రోజులు బతకాలంటే నర్సాపూర్ అడవిలో చుట్టుపక్కల కొనుక్కోవాలని ఎంతో మంది గెస్ట్ హౌస్ కట్టుకోరు. అట్లాంటి వాతావరణాన్ని ఖరాబ్ చేసుకోము. తప్పకుండా వాతావరణాన్ని కాపాడుకోవడానికి ఇక్కడ ఉన్నోళ్ళే కాదు లేని వాళ్ళందరినీ కలుపుకొని పెద్ద మొత్తంలో యుద్ధం చేస్తామని చెప్పేసి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలుస్తూ భారత్ మాతా కీ జై, శ్రీరామ్. మాకొద్దు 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 మాకొద్దు.
డంపు యార్డు మాకొద్దు, డంపు యార్డు మాకొద్దు.